ఫోన్ వీళ్ళు ఎవరు మరి?
నా ఫ్రెండ్స్.
అబ్బాయిలా అమ్మాయిలా?
అబ్బాయిలు.
మరి ఏమవుతారు?
Boy friends.
లేదని చెప్పినావు?
లవర్ లేడు.
నేనేం అడిగినా నిన్ను?
Boy friend.
మరి నువ్వేం చెప్పినావు నాకు?
ఆ! సరే చెప్పు చెప్పు.
ఇది కూడా అబద్ధాలే.
మా బాయ్ ఫ్రెండ్ ఉండు అంటే బాయ్ ఫ్రెండ్ ఉండు స్వేగల్‌కి.
గట్లుంటాయి. <laughs> ఆ, సరే ఒప్పుకున్నావు ఎప్పుడైతే బాయ్ ఫ్రెండ్ ఉండు.
హ్మ్. సరే కమాన్. బాయ్ ఫ్రెండ్ లేడు.
ఆ, ఇద్దరు ఫ్రెండ్స్.
నాకున్నారు ఇద్దరు ఫ్రెండ్స్ అంతే. ఎందుకబ్బా అవే క్వెషన్?
అరే చాలా మందికి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూస్ లో లేడని చెప్పి చెప్పినావు, నీ ఇంటర్వ్యూలో ఉండని చెప్పి ఒప్పుకున్నావు.
అవును. లేడు.
ఆ, ఇప్పుడే ఒప్పుకున్నాక మళ్ళీ నువ్వు ఓకే ఫ్రెండ్స్ అయితే వాళ్ళైతే బాయ్సే కదా.
బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు.
సో మొత్తం బాయ్ ఫ్రెండ్ అయితే ఉన్నారు కదా నీకు. బాయ్ ఫ్రెండ్ లేడు, ఫ్రెండ్స్ ఉన్నారు. ఓకే సరే. ఇంకోటి, నువ్వు వీడియోస్ చేస్తావు, సో ప్రతి ఒక్కరిని వీడియోస్ చూస్తూ ఉంటారు. ఆ డ్రెస్ చదువుడు ఏంది నాకు అర్థం కాదు.
Strategy on Instagram.
ఉమ్, అంటే జనాలందరినీ చేస్తారు.
వాళ్ళు స్వైప్ చేయొద్దు నా వీడియోస్.
ఉమ్.
స్వైప్ చేసినా మళ్ళీ కిందికి స్వైప్ చేయాలి, మళ్ళీ పైనకి స్వైప్ చేయాలి, మళ్ళీ కిందికి.
అంటే అంత అంత ఆశ ఉంటుంది చూడాలని చెప్పి, చూపించాలని చెప్పి.
ఆశ కాదు. It's kind of a strategy, that's it. నా ఎవరికి తెలు ఆ!
ఓకే, స్ట్రాటజీలు బాగా వాడతావేమో నువ్వు.
ఎవరికి తెలు అందరికి తెలుసు.
ఉమ్,
ఎవరి స్ట్రాటజీ వేరుంటది.
ఉమ్.
Based on their
అంటే వ్యూస్ కోసం ఏమైనా చేస్తావు.
వ్యూస్ కోసం ఏమైనా చేయను. వ్యూస్ కోసం కొంచెం ఇది ఓకే అనుకుంటే అది చేస్తా అంతే.
ఉమ్, అంటే లిమిట్స్ క్రాస్ కావు.
అస్సలు నాకు లిమిట్స్ క్రాస్ అయిన వాళ్ళైతే నేను బొచ్చడు చూస్తున్నా ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఉమ్. నువ్వు ఎప్పుడు క్రాస్ కాలే. నేను ఇప్పుడు ప్రూవ్ చేస్తే ప్రూవ్ చేస్తే పక్కా ఏం ఏం చెప్పినా చేయాలి.
చూపి. ఓకే. నువ్వు కం కంపేర్ కూడా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవరెవరు ఎట్లున్నారు ఏంది అని. దానికి కంపేర్ చేసుకుంటే నేను ఎక్కడో హండ్రెడ్ దగ్గర ఉంటా. హండ్రెడ్ దగ్గర కూడా ఉంటానో ఉండను.
అబ్బో. ఉమ్. సరే, నీ లిమిట్స్ అయితే నువ్వు ఎప్పుడు క్రాస్ కాలే.
అట్లున్నారు.
సో విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, అందుకే నేను క్వశ్చన్ అడుగుతున్నా. చూపిస్తే చూపిస్తే Okay.
ఏమైనా ఉండని. No problem.
So నువ్వు బాయ్ ఫ్రెండే లే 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 సరే సరే, నీ మనసుకు తెలుసు నీకు బాయ్ ఫ్రెండ్ లేడని చెప్పి నువ్వు చెప్పినావు, బాయ్ ఫ్రెండ్ లేడని చెప్పి నువ్వు చెప్పినావు.
నేను చేసింది నా నా ఇన్‌స్టాలో అయితే ఉంటాయి కదా! హ్మ్.
నిజంగా బ్రో ఈ వీడియో చూస్తే ఒకవేళ నేను ఆమెకి బాయ్ ఫ్రెండ్ ఉన్నది చెప్పి అనుకుంటున్నా, ఎందుకంత భయపడుతున్నా నాకు అర్థమవుతలేదు.
హ్మ్.
ఎందుకంత భయపడుతున్నావు?
భయమేం లేదు.
సో బాయ్ ఫ్రెండ్ అయితే లేడు, పక్క ఒప్పుకుంటున్నావు కదా, ప్రామిస్?
ప్రామిస్.
నిజం చెప్పు, ఇన్నిసార్లు అడుగుతున్నా అంటే అర్థం చేసుకోను.
మీ మీ టీవీ పైన ప్రామ్
ఆ? నీ పైన వేసుకో, నీ కెరియర్ పైన వేసుకో.
<laughs> ఆ!
ఆ? మరి ఎందుకు వేసుకుంటే వాస్తవం ఉంది కదా. సరే బ్రో, మేము లవ్ చేస్తుండొచ్చు, మేబీ మీ రిలేషన్ ఉండొచ్చు, ఎవరో ఒకరు ఉండి ఉంటారు. ఇంత అందమైన అమ్మాయికి ఎన్నొకరు ఉండరు.
ఎవ్వరు లేరు.
కానీ వాస్తవంగా చెప్తున్నా, ఒకవేళ నువ్వు బాయ్ ఫ్రెండ్ అయితే జరా అర్థం చేసుకో. ఎందుకంటే ఆమె బయటకు వచ్చి లేరు లేరు అని చెప్పి చెప్తుంది. చూసి మాది ఓకేనా? ఆమెకి ఉర్రు నాకు క్లారిటీ పక్కా తెలుసు, ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలుసు.
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు.
కాల్ చేయమని కూడా నేను కాల్ చేస్తాను ఇప్పుడు పక్కా.
చేసుకో.
ఆ? పక్కా అంటే ఇప్పుడు నేను రియల్గా కాల్ చేస్తున్న వ్యక్తి, నువ్వు మజాక్ అనుకుంటున్నావు. పేరు చెప్తే మళ్ళీ గలీజ్ ఉంటుందేమో. పేరు చెప్పాలా?
ఆహా! పేరు నా ఫస్ట్ నా చెవులో చెప్పు.
<chuckles> పేరు చెప్పాలా? నేను ఇంత కాన్ఫిడెంట్ గా ఎన్నిసార్లు అడుగుతున్నా అంటే అర్థం చేసుకో.
నీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వేస్ట్. ఇది ఇంటర్వ్యూ కాబట్టి వద్దు. చెప్పు.
ఏందొద్దు
ఇట్లాంటి న్యూసెన్స్. ఆ!
న్యూసెన్స్.
ఫస్ట్ నా చెవులో చెప్పు. పేరు నా చెవులో చెప్పు.
<laughs> అబద్ధాలు ఒప్పుకున్నావు సరే, బాయ్ ఫ్రెండ్. సో మన ఇంటర్వ్యూలో ఒకటి క్లారిటీ వచ్చింది, ఆ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉండు. సో వ్యూయర్స్ కొంచెం ఏమైనా వదిలిపెట్టరు, ఎందుకంటే ఆల్రెడీ ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉండు. సో ఇక వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, వాళ్ళిద్దరి మధ్య పర్సనల్స్ అవి మనం ఆ, అడగలేము. సో అది పక్కన పెడితే ఆ, సరే నువ్వు ఆల్రెడీ ప్రూవ్ చేసిన జనాలందరికీ అర్థమైపోయింది.
నాకు బాయ్ ఫ్రెండ్ లేడు.
సో ఇంకోటి, నీ వీడియోస్ చూస్తూ ఉంటే చూస్తాం కదా, ఆ ఆ, ఏ- ఇప్పుతావు కదా ఇట్లా షర్ట్ ఇప్పిన వీడియోలు ఆ లోపల ఉన్నాయి, సో అన్ని చూపిస్తావు, ఎందుకట్లా?
హ్మ్. అన్నేం చూపియలేదు.
ఉమ్. ఏవి చూపించినావు? నోటితో చెప్పాలా?
ఏం చూపియలేదు. కొంచెం ఏదో అట్లా exposing little bit, that's it.
కొంచెమే చూపించినావు.
Little bit one percent అనుకుంటా. Compare with all other influencers on Instagram.
um.
What they are doing some kind of shit.
ఉమ్.
దాంట్లో నేను అస్సలు ఉండను అని నాకు తెలుసు.
అని నువ్వు అనుకుంటున్నావు. బయట జనాలు నిన్ను ఏమనుకుంటారు తెలుసా?
ఒక టైంలో వాళ్ళు వైరల్ అయినారు. ఇప్పుడు నేను వైరల్ అయినా.
ఉమ్.
అంతకి మించి ఏం తేడా లేదు. నా తర్వాత ఇంకొకళ్ళు వైరల్ అయితారు.
లే జనాలు నిన్ను బ- ఆహా, కాదు, జనాలు నిన్ను బయట ఏమనుకుంటారు తెలుసా?
ఇన్‌స్టాగ్రామ్ ఎంగేజ్‌మెంటే అది. జనాలు జనాలు ఇప్పుడు ఇప్పుడు నేను వైరల్ అయితున్నా.
ఎర్రి.
కుమారి ఆంటీ వైరల్ అయింది.
ఉమ్.
ఆమెకు నెగెటివ్ చేసినారు. హీరో హీరోయిన్సే నెగెటివ్ చేసినారు.
అంటే నువ్వు కుమారాడితో పోల్చుకుంటున్నావు.
హీరో హీరోయిన్సే నెగెటివ్ చేసినారు ఆమెకి.
ఉమ్.
ఆ! మా పాజిటివిటీ కూడా ఉంది.
ఉమ్.
నా ఫాలోవర్స్ కొంచెం మంది నెగెటివ్ ఉంటారు. కొంతమంది పాజిటివ్ ఉంటారు. దాన్ని నేను వెళ్ళిపోతే ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఫేమస్ అవుతారు.
ఉమ్.
వాళ్ళ పైన నెగెటివ్ వస్తే ఫస్ట్ థింగ్ ఫేమ్ అవుతే వాళ్ళకి నెగెటివే వస్తది.
ఉమ్. మనం చేసే వీడియోలు అన్నీ పతివ్రత వీడియోలు, మనకి నెగిటివ్ వేయలేదు, మనం అంతా శుద్ధ పూసలం అన్నట్టు చెప్తున్నాను.
ఇది ఫిక్స్. ఫేమ్ అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్‌కి నెగెటివ్ వస్తది. నెగెటివే వస్తది ఫస్ట్.
నీ నెగిటివ్ తోనే నువ్వు బయటకు వచ్చినావు కదా.
ఫేమ్ అంటేనే నెగెటివ్.
ఆ, దే దేనికైనా సిద్ధం ఫేమ్ కోసం.
ఫేమ్ కోసం కాదు. ఫేమస్ ఎవరైతే ఫేమస్ అయినారు, ఇన్‌స్టాలో ట్రెండింగ్ ఉన్నారు అంటే వాళ్ళకొచ్చేదే నెగెటివ్ ఫస్ట్.
ఉమ్.
దాని తర్వాతనే పాజిటివ్.
ఓకే.
ఫేమ్ అయిన వాళ్ళకి నెగెటివే ఉంటది ఫస్ట్.
ఉమ్. So ఓకే, సో ఫేమ్ కోసం నువ్వు ఏమైనా చేస్తావు అని చెప్పి ఒప్పుకున్నావు.
negative అయితేనే ఫేమ్ అవుతారు. నేనేం చేయలేదు.
లిమిట్స్ క్రాస్ ఏం నువ్వు అసలు నువ్వేం చేయలే కదా?
చెయ్యను. లిమిట్స్ లిమిట్స్ క్రాస్ అవ్వను కాదు.
ఆహా, నువ్వు ఏం చేయలే కదా, చూపించింది వన్ పర్సెంటే కదా నువ్వు చూపించింది.
న్ నేను చెప్తున్నా కదా! Compare to all the influencers ఎవరైతే ఉన్నారో four hundred K, three hundred K వాళ్ళు ఫీమేల్స్ వాళ్ళతో పోల్చుకుంటే నేను ఒక చిన్న సంథింగ్ అంతే.
ఉమ్. ఉమ్. ఓకే సరే, నీ వీడియోలు నేను ఇప్పుడు చూపిస్తా. ఆ? నీ వీడియోలలో అలా వన్ పర్సెంట్ నువ్వు అంటున్నావు కదా వన్ పర్సెంట్ అని చెప్పి, జనాలు మాత్రం నిన్ను ఘోరంగా వేసుకుంటారు బయట.
నేను చెప్తున్నా కదా!
అర్థమైందా? ఎర్రి పుష్పాల గలీజ తిడుతున్నారు నిన్ను బయట.
ట్రెండ్ అవుతే ఆహ్, వాళ్ళకి నెగెటివ్ వస్తది.
ఉమ్.
అంతే. వచ్చింది.
అంటే నువ్వు ఏ రకంగా ట్రెండ్ అయినా అనుకుంటున్నావు చెప్పు నువ్వు ఒకసారి.
మాటలు మ ట్రోలింగ్ అప్పుడు మాటలు.
ఉమ్. ఉమ్.
అంతే.
ఏడికెళ్ళి నేర్చుకున్నావు అంత మంచి ఇంగ్లీషు?
స్కూల్‌లో.
సిగ్గుండాలి, స్కూల్లో నేర్పిస్తారా అదే
ఇంగ్లీష్ స్కూల్‌లో నేర్పియరా?
పంచా? ఆ?
<chuckles>
సరే నువ్వు మాట్లాడేవన్నీ ఇంగ్లీష్ అనమాట.
హుహు. తెలుగు.
సరే ఏడ నేర్చుకున్నావు చెప్పు నువ్వు మాట్లాడే పచ్చి బూతులు, గలీజ్ మాటలు, లా కొడుక అవి ఇవి అని చెప్పి.
బూతులు ఎవ్వరికి ఎవ్వరేం నేర్పియరు.
ఉమ్.
అందరికి బూతులొస్తాయి. కొంతమంది వాడతారు. కొంతమంది వాడరు. అంతే.
ఉమ్. ఓకే, నువ్వైతే వాడతావు, అడ్డగోలే వాడతావు.
కొంచెం వాడిన అంతే. కొన్
నోరు ఆ ఏమంటారు అది అంటారు కదా ఆ నోర.
నేను వా నేను బూతులు మాట్లాడింది ఓన్లీ వన్ మంత్ మాత్రమే.
ఉమ్.
దాని తర్వాత అన్నీ ఏమీ లేవు.
నేను చూస్తేనేమో మంచిగా ఉన్నావు, చూడబుద్ధి అవుతుంది నేను చూస్తే. కానీ నువ్వు మాట్లాడే మాటలు ఉన్నాయి చూసినావా, మనిషేనా అరైదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నేను ట్రోల్ చేసింది వన్ మంతే. దాని తర్వాత నేను ట్రోల్ ఏం చేయలేదు.
ఉమ్. ఆ వన్ మంత్ లో ఫేమ్ అయిదాము, గట్టిగా సంపాదిద్దాము.
నేను మ- నేను ట్రో నేను నా సెకండ్ వీడియోకి వైరల్ అయినా.
ఎవరితో చేసినావు ఆ వీడియో?
మా సిస్టర్తో.
ఓకే. సో ఇంకొకడు కూడా నీకు లైఫ్ ఇచ్చిండు.
ఎవరు?
ఆ నీ ట్రోల్ చేసుకుంటా ఇంకా ఫేమస్ అయిపోయినావు నువ్వు.
ఎవరు?
ఆ పేరు నీకు తెలియదా?
ఆ, ఆ, నా వీడియో వైరల్ అయింది ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో
ఉమ్. తెలుసు కదా. అయిన వల్ల అయితే నువ్వు వైరల్ అయినావు కదా, మరి ఒప్పుకున్నావు కదా.
ఎప్పుడో ఒప్పుకున్నది.
పేరు చెప్పు ఒకసారి, పేరు చెప్పు ఒకసారి.
ఆహా, నాకు తెలియదు, నాకు అబ్బాయి పేరు తెలీదు.
తెలియందే కాల్ మాట్లాడు నువ్వు.
వాళ్ళ త్రూ. ఆహా, కాలా.
ఉమ్.
ఉమ్, అయితే ఆ, ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు.
వస్తే జైలు. ఆ, చెప్పు నెక్స్ట్ డైలాగ్ చూసు. ఆ, వస్తే జైలు లేకుంటే పోదా. Raju danger smily ఒప్పుకున్నావు అని వాడుకొని నువ్వు.
అయ్యో, నేను ఆయనకు డైరెక్ట్ చెప్పినా ఫేమ్ నీ వల్ల ఫేమ్ వచ్చింది బ్రో అని.
ఆ, చెప్పేసినావు. సరే పక్కన పెట్టు, ఈ వీడియో చూడు.
ఉమ్,
ఏం చేస్తున్నావు అన్న?
మాట్లాడుతున్నా. నా మాటలు చూడొచ్చు కదా, నా మాటలు వినొచ్చు కదా. నేను వేదాంత్ అగర్వాల్ గురించి అంత మంచి మాట్లాడుతున్నా, నీ ఐస్ ఎందుకు అక్కడే పోతుంది?
మొగోళ్ళం కదా ఉంటది.
మళ్ళీ నీ ఫాల్ట్, డిఫెక్ట్.
ఉమ్.
నీ కాల్ వస్తుంది, గర్ల్ ఫ్రెండ్ కాల్ చేస్తుంది.
కాదు కానీ ఇటు చూడు వీడియోలా, ఈ ఒక్క వీడియో కాదు ప్రతి వీడియోలా ఏదో ఒకటి చదువుకుంటావు.
ప్రతి వీడియోలో చూపి, ఆ రెండు వీడియోసే ఉన్నాయి, ప్రతి వీడియో చూపి.
ఆహా, అవును చూసినా మొత్తం డిలీట్ చేసిన వీడియోస్ అన్ని. ఎఫెక్ట్.
అంతే, ఒక సర్టెన్ టైం వరకే ఉంటది అదంతా, మళ్ళీ తీసేస్తాం.
ఉమ్. అంటే అంత కోరిక ఉంటది ఎప్పుడు నీకు ఇట్లా చూపించాలి జనాలకి, మొత్తం తిప్పుకోవాలని చెప్పి.
అక్కడ ఏం కనిపిస్తలేదు. నువ్వు ఒక గర్ల్ నువ్వు ఒక గర్ల్ కి చూపించినా,
సరే ఏం కనిపిస్తలేదా? వ్యూయర్స్ ఒకసారి ఈ వీడియో చూడండి.
నువ్వు నీకు ఒక గర్ల్ చూపించిన, ఒక గర్ల్ కి నువ్వు అది చూపించినా కూడా that is not exposing అంటారు. బంజారాస్ జీవికే మాల్ కి పోను, ఇంకెట్లుంటారు వాళ్ళు?
ఉమ్.
ఇంక ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, ఎవరు కాదు.
ఓకే.
నేను ఫేమ్ లో ట్రెండ్ లో వచ్చినానే కదా నువ్వు పట్టుకుంటున్నావు ఆ వీడియో.
ఉమ్.
మరి
అంటే అన్ని చక్కగా ఉంటే కూడా అడిగాడు కదా అడ్డ ఓలి కాక ఏ వీడియో చూసినా అవే కనిపిస్తావు, అవి ఎప్పుడు ఇవి ఎప్పుడు.
చూపి చూపి. సరే నేను ఒకసారి నీ ఫోన్, సరే ఒకసారి నీ ఫోన్, నేను ఒక వీడియో చూపిస్తాను.
ఎందుకు నా ఫోన్ ఎందుకని
నాది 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 నాకు అనవసరం.
నీదా నాది ఓపెన్ చేసి చూస్తావా నువ్వు?
ఒకసారి ఫోన్
నీ ఫోన్లో ఓపెన్ చేసి చూపి. ఉమ్. మనమైతే
నా వీడియో, నువ్వు అదే వీడియో ఎందుకు చూస్తావు?
అది ఇంకుండే నీ వీడియోలు డిలీట్ చేసుకున్నావు నువ్వు, అంత జనాలు నిన్ను ఎరుపుకోవాలనుకుంటున్నా అని చెప్పి వీడియోలు అంతా తీసి పడేసినావు.
అదే వీడియో ఎందుకు చూడ నో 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 అది ఎందుకు చూడాలి?
ఆ.
ఇది ఎందుకు చూస్తలేవు నువ్వు?
ఉమ్.
అంతే కదా, మరి ఇది ఎందుకు చూస్తలేదు?
అది ఆ. ఒక్క వీడియో నీది అట్లా లేదు, అర్థమైందా? స్టాటిక్ ప్రతి ఒక్క వీడియో నేను విత్ ప్రూఫ్స్ నువ్వు వీడియో డిలీట్ చేసినావు కాబట్టి నేను ఆగిన.
ఒక్క నిమిషం,
ప్రతి వీడియోలో ఇది చదువుకుంటా ఇది చదువుకుంటా నీ కాకున్నట్టు ఎవరికి లేనట్టు చూపించుకొని తిరుగుకుంటా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఓన్లీ ప్రమోషన్ వీడియోసే అట్లుంటాయి, నా ట్రోలింగ్ కూడా అట్లా లేవు. ఓకే, లేవు.
ట్రోలింగ్ లేవా? ఆ మాటలు పెడితే ఇప్పుడు ఇంటర్వ్యూ విషయాలు కూడా ఆపుతుంది మాటలు అంతా పచ్చి బూతులు
నేను నాది ట్రోలింగ్ వీడియోస్ మా ట్రోలింగ్ వీడియోస్ కూడా లేవు నాది అట్లా.
లేవా? ఇప్పుడు ఒకటి చూపిస్తే
ఆ స్టార్టింగ్ వైరల్ అయిన వీడియోనే చూపిస్తావు ఆ డ్రెస్ పైన.
ఆహా నువ్వు ఇది సోషల్ మీడియా, నువ్వు పెట్టి డిలీట్ చేసినంత మాత్రాన అందరి దగ్గర డిలీట్ కావాలి.
నేను ఏం చెప్తున్నా, నేను
సరే ఈ మాట్లాడింది నువ్వే కదా, ఈ సౌండ్ పెడితే గలీజ్ ఉంటుంది కానీ ఇది ఎవరు
నేను అది నేను ఎక్స్పోజింగ్ గురించి టాపిక్ అవుతుందాడా?
లేలే, నువ్వు మాటలు కూడా చెప్తున్నా నేను.
ఎక్స్పోజింగ్ గురించి ఉంది టాపిక్, మాటల గురించి నువ్వు మాట్లాడలే.
హ్మ్.
చేపిస్తా.
<chuckles> విన్నావా?
మనం మాట్లాడింది ఎక్స్‌పోజింగ్ గురించి, మాటల గురించి కాదు.
విన్నావా? హ్మ్.
హ్మ్. ఎక్స్‌పోజింగ్ అయితే నావేం లేవు. చేసింది ప్రమోషన్ వీడియోస్ నేను డిలీట్ చేసేసిన.
ఎక్స్‌పోజింగ్. లే అంటారు కదా! ఆ చేసిందంతా చేసింది. ఆ వీడియోస్ అన్ని చూపించుకుంది. వీడియోలన్నీ డిలీట్ చేసింది.
డిలీట్ చేయలేదు.
ఫాలో ఆ!
ఆర్కైవ్ చేసిన. ఆ! చెప్పు.
ఏం చేసినావు?
ఆర్కైవ్.
ఆ ఏదో ఒకటి కనిపించకుండా అయితే పెట్టినావు కదా! సో ఫాలోవర్స్‌ని పెంచుకుంది. నెలకు పైసలు సంపాదిస్తుంది. అందరిని ఎర్రి పుష్ప ఎర్రి పుష్పాలని చేస్తుంది. సో ఫాలో అయ్యేటోళ్ళు అందరూ ఎర్రి పుష్పాలని.
అట్లా అనొద్దు ఎప్పుడన్నా ఫాలోవర్స్‌ని. వాళ్ళు టెన్ మెంబర్స్ ఉన్నా, హండ్రెడ్ మెంబర్స్ ఉన్నా followers are like God.
Okay. అది పక్కన పెట్టు. ఇప్పుడు మాటల విషయానికొస్తే ఏంది ఆ మాటలు ఏంది అసలు అవి?
హ్మ్.
ఆ నోరు తెరిస్తే పచ్చిబూతులు.
అసలు నాకు అప్పటి నుంచి ఒకటన్నా నేను మాట్లాడినా?
ఇప్పుడు ఇంటర్వ్యూలు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయని చెప్పి అప్పుడు సార్ అప్పుడు కూడా కెమెరాలు ఉంటాయి, అవి పంచులొద్దు.
సరే. ఆఫ్ కెమెరా మనం నడుచుకుంటూ వచ్చినాం అక్కడి నుంచి ఇక్కడి వరకి మాట్లాడినాం. ఏమన్నా అయిందా? ఒక్కసారైనా? నేను నీతోని ర్యాపో అయినా పెట్టినానా?
ఏంది?
ఏదైనా సర్టెన్ టాపిక్ గురించి ఇంకేమన్నా మాట్లాడినానా?
హ్మ్. ఓకే. సరే నీ నోట్లోకెళ్ళి వచ్చే బూతు పదం చెప్పు. ఊరికొచ్చే బూతు పదం.
రాదు నాకు బూతేమి.
అరే అమ్మ ఆపమ్మా నువ్వు మొత్తము ఎట్లా చేస్తున్నావు తెలుసా? <chuckles> అంటారు కదా సామెత ఉంటుంది కదా, సామెత కరెక్ట్ టైం నాకు గుర్తుకొస్తలేదు. ఆ!
నాకు నేను చేసింది వన్ మంతే.
ఇక నోట్లో ఏలు పెడితే కూడా కొరకనట్టున్నావు నువ్వు.
సరే అడుగు చెప్తా.
చెప్పు, నీకు వచ్చే బూతు పదాలు చెప్పు ఇక.
ఏమంటారు? బాడుకో అంటారు అంతే.
ఇంకా? నేను వీడియో పెడితే మాత్రం గలీజ్ ఉంటది అది.
బాడుకోనే అంట మ్యాక్స్. ఏ కోపం వస్తే అంతే.
అదొకటే అంటావు. కింద మీద
రియల్ లైఫ్‌లో, రియల్ లైఫ్‌లో వీడియోలో అయితే కొంచెం ఆలోచించి వీడియో తగ్గట్టు ఆలోచించి మాట్లాడాలి.
హ్మ్. ఆ వీడియోలు చేసేటప్పుడు మీ ఇంట్లోళ్ళు గాని, ఎవరు గుర్తు రాలే నీకు అరే ఈ వీడియోలో అయ్యో చదురుకుంటుంది మళ్ళా. <chuckles> ఇగో చదువుకున్నావు ఇప్పుడైతే. అవునా కదా?
ఇట్లా అనుకున్నా అంతే చెప్పు.
ఎట్లా?
ఈ మైక్ ఇక్కడ వరకు ఉంది.
ఒకసారి ఇప్పటిదాకా ఎట్లా అన్నావు చూపిస్తున్నా.
ఇట్లా అన్నా.
ఓకే. మంచి రాలే మళ్ళా అనుకో.
హ్మ్. సరే చెప్పు. వీడియోకి మంచిగా రాలేదా?
నీకు కా- కావాల్సిందే అది కదా.
అహా! వద్దు చెప్పు.
అయిపోయింది, మారిపోయినావా ఇప్పుడు?
మారడం ఏంది? నేను అట్- నేను రియల్ లైఫ్ ఇదే.
ఉమ్, నాకు ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, మీ ఫ్రెండ్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళే.
ఆ! ఓకే.
నీ గురించి నువ్వు ఎంత మంచి ఆమెవి, నీకు బాయ్ ఫ్రెండే లేడు, నువ్వు ఎటు పోవు అని చెప్పి చెప్పారు.
ఆ! నేను ఎటు అయితే పోను.
ఎటు పోలే. ఉమ్. సరే ఆ మాటలు మాట్లాడు మంచిగా.
నాకు ఫ్రెండ్స్ అంట. హ్మ్.
ఫ్రెండ్స్ లేరు నిజంగా? ఫ్రెండ్స్ లేరు లైఫ్ లో? ఒక్కదానివే?
నాకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు. బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరు నా ఫ్రెండ్స్ అంతే. ఇంకెవ్వరు లేరు.
ఎవరు లేరు. ఎందుకు అట్లా ఫ్రెండ్స్ ఎందుకు దూరం పెట్టినావు?
లేరు అంతే ఇష్టం లేకుండే.
వాళ్ళిద్దరు అంటేనే ఇష్టం. ఎందుకు అట్లా?
నాకు వాళ్ళు వాళ్ళే నాకు అట్లా అయిపోయిండ్రు గాడ్ లాగా అంతే.
వాళ్ళ దగ్గర ఉండేది వేరే వాళ్ళ దగ్గర లేనిది. ఒక వాళ్ళతోనే కలిసి ఉంటున్నావు. ఓకే. ఆ చెప్పండి, మీ ఫ్యామిలీ ఏమనుకోలేదా ఎప్పుడు ఆ వీడియోస్ చూస్తూ ఉంటే?
ఆ! ఎప్పుడు ఫ్యామిలీ వరకు రీచ్ అవ్వలే. First videos relatives through reach అయింది.
రీచ్ అయిందా?
రీచ్ అయినప్పుడు కొంచెం ఇ- అవునా? డైరెక్ట్ చూడడం వరకు ఎవరు జరగలే నా ఫ్యామిలీ ఇప్పటి వరకు.
ఓకే. అందుకే ఇంకా పెడుతున్నావు.
లేవు కదా ఇంక ఇప్పుడు ఫేమస్ అయిపోయినా ఇప్పుడు తీయని కూడా చెప్పారు.
ఎప్పుడు ఇప్పుడు ఆపినావు? అగో ఒప్పుకున్నావు, ఫేమస్ కోసమే చేసినావు ఇవన్నీ కదా. సో మన ఇంటర్వ్యూలో అయితే మనసులో ఉన్న మాటలన్నీ బయటకు వస్తున్నాయి. సో ఫేమస్ కోసమే చేసినావు, జనాలని ఎర్రి పుష్పాలని చేసినావు.
Jan followers are like my god.
Um.
Okay, ఒక్క ఫాలోవర్ ఉన్నా నాకు గాడే.
వీడియోలకి అంకితం అవి. ఆ చెప్పు.
అంతే. ఎందుకంటే ఫాలోవర్స్ లేకపోతే ఇవాళ నేను ఇక్కడ ఉండను అంతే.
ఇంకేడుంటుండే?
ఎక్కడనో ఎక్కడో రీల్స్ పెట్టుకొని Dance reels.
ఉమ్. Okay సరే, మీ ఫ్యామిలీ దగ్గరికి రీచ్ అయిందని చెప్పి చెప్పినావు.
రీచ్ అంటే చెప్పడం వరకే అంతే.
ఉమ్.
ఎవరు రిలేటివ్స్ చెప్తే వినడం వరకే కానీ డైరెక్ట్ వీళ్ళు వీడియోస్ చూడడం అట్లాంటిది ఏం జరగలేదు.
ఉమ్, అప్పుడు ఏమన్నా రెస్పాన్స్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి?
ఎవరి దగ్గర నుంచి?
అదే ఎవరో చూపించారని చెప్పి చెప్పినా.
రిలేటివ్స్ దగ్గర నుంచి.
ఎస్.
రిలేటివ్స్ నా దగ్గరకు వచ్చి చెప్తారా? అంత దమ్ముందా?
ఎందుకు?
అంత నా నా వెయిట్ చేస్తారా వాళ్ళు, ఈమె ఎప్పుడు నోరెత్తితే మాట్లాడదామా అని.
ఉమ్.
నాతో ఇంకా నెగిటివ్ వచ్చి నాకు చెప్తారా?
ఉమ్, అందుకే ఇట్లా అయినావు కదా. ఎవడు ఏమన్నాడని చెప్పి అడ్డ ఓలే వీడియోలు స్టార్ట్ చేసుడు, తీసుడు, పడేసుడు.
ఇ- ఆహా, అట్లా అని కాదు, కొంచెం నా దగ్గరకు వచ్చి మాట్లాడాలంటే కొంచెం ఆలోచిస్తారు.
ఆ.
ఈమె అవసరమా, అనవసరంగా ఎందుకు ఈమె నోట్లో.
ఎందుకు అలా? ఆ, ఎందుకు బాగా అంత యాటిట్యూడ్, అంత బలుపు, అంత జీబల్పు అంటారు కదా, అవన్నీ ఎందుకు నీకు అంత? అంటే నేను ట్రావెల్ చేస్తున్నా కదా, ఆ మధ్యాహ్నం రెండు గంటల నుంచి చూస్తున్నా, ఎందుకు అంత యాటిట్యూడ్, అంత ఏం పనికి వస్తాయి చెప్పు అవన్నీ?
యాటిట్యూడ్ ఉండాలి మనిషికి. గుడ్ గుడ్ యాటిట్యూడ్ అయినా బ్యాడ్ యాటిట్యూడ్ అయినా ఉండాలి అంతే.
ఉండాలి కానీ మరీ అంత ఉండొద్దు. ఉమ్. ఉండాలి కానీ పరిమితికి మించి ఉండకూడదు అంటారు.
ఉమ్, ఓకే.
ఈ ఆన్సర్ ఏమైంది?
నాకు అన్- నా- నా-
ఒకసారి మన కోడ్ లాంగ్వేజ్ కదా, ఊ అన్నప్పుడు ఆపాలని.
నాకు అస్సలు యాటిట్యూడ్ లేదు.
ఉమ్. ఉమ్. ఇది కూడా అరే మనిషి మనసిప్పి మాట్లాడరు నాయన, నువ్వు అన్ని నోరు తెరిస్తే అబద్ధాలు.
ఇంతసేపు ట్రావెల్ చేసినావు ను- ఇంతసేపు నువ్వు ట్రావెల్ చేసినావు కదా, ఇంతసేపు నువ్వు చేసినావు కదా, నీకు యాటిట్యూడ్ నిజం అనిపించిందా? దీనికోసం చెప్తున్నావు?
నిజంగా అనిపించింది నాకు యాటిట్యూడ్.
ఓకే, అవుతుంది.
అగో అన్ని ఫేకే చూడు, చెప్పేవన్నీ ఫేకే. సరే నీ వీడియోస్ చూస్తూ ఉంటే నేను ఓల్డ్ సిటీలో ఉంటా అని చెప్పి ఓల్డ్ సిటీలో భయపడము అది ఇది అని చెప్పి కూడా వీడియోస్ మనం చూసినాం. నిజంగా చెప్పు, ఆ ఓల్డ్ సిటీ పేరు వాడుకొని ఏడ నిన్ను కొడతారు, ఏడ నిన్ను వేసుకుంటారు అని చెప్పి ఆ ఓల్డ్ సిటీ పేరు వాడుకొని ఇంకా మనుషులను భయపెడుతున్నావు అని చెప్పి కూడా నడుస్తుంది.
ఓల్డ్ సిటీ అయితే ఏంది, ఏది అయినా హైదరాబాద్
ఉమ్. నువ్వు అంటావుగా నోరు తెరిస్తే ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీ అంటుంటావు.
ఎక్కడుంటారు ఏంది అంటే ఓల్డ్ సిటీ అంతే.
ఉమ్.
ఓల్డ్ సిటీ మాత్రమే చెప్తా. ఎవరు హైదరాబాద్లో అందరి ఏరియాస్ అందరు తోపే.
ఉమ్.
నీ ఏరియాకి నువ్వు తోపు, ఎవరి ఏరియాకి వాళ్ళు తోపు అంతే.
ఉమ్.
ఎవరికి ఎవడేం భయపడాడు ఇక్కడ, ఎవ్వరికి వాడే హీరో.
ఉమ్.
ఓల్డ్ సిటీ చెప్పినంత మాత్రాన మీరు భయపడెందుకుంటారు? మీ ఏరియాలో మీకు దమ్ము ఉంటుంది కదా, మీరు వచ్చి కూడా నా దగ్గర అడగొచ్చు నేను తప్పు చేస్తే.
ఉమ్. ఉమ్. తప్పు చేసి దగ్గరకు వచ్చి అడగవచ్చు.
ఆబ్వియస్గా అడగండి.
పక్కా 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 అంటే మాట తప్పు పక్కా.
విను విను, ట్రోల్స్ చేసినప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఈ ట్రోల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు అడిగి ఒకసారి ఆమెతో మాట్లాడించండి, తీపియండి అంటే వాళ్ళకి ఇంకా తెలియదు నేను ఓల్డ్ సిటీ అని.
ఉమ్. చెప్పు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె ఓల్డ్ సిటీ ఆమెతో పెట్టుకోకుండా వాళ్ళు వాళ్ళే స్ప్రెడ్ చేసుకున్నారు.
ఓకే, అట్లా వైరల్ అయిందంటావు. ఇంకోటి ఏడుంటావు నువ్వు?
ఇంట్లో ఉంటాను మాత్రం చెప్పకు. ఎక్కడ మీ ఉండే ఏరియా?
చెప్పను.
ఏరియా అడ్రస్ చెప్పు, నేను నార్మల్గా అడుగుతున్నా.
చెప్పను.
ఎందుకు?
నా ఇష్టం అది.
అదెందుకు? జస్ట్ నువ్వు ఇప్పుడే అన్నావు కదా నా దగ్గరకు వచ్చి చెప్పుకోవచ్చు.
ఆ! సరే చార్మినార్.
ఏడ చార్మినార్లా?
పక్కన గల్లీలుంటాయి కదా! మ వచ్చినావు కదా నువ్వు మొన్న.
నేనా?
శృతి.
మరి ఏదో అనుకోగల వచ్చినావు కదా మొన్న అంటే.
ఆ! శృతి.
<laughs> క్లారిటీ క్లారిటీ అమ్మా.
శృతి వచ్చింది కదా మొన్న.
ఆ, ఆ.
ఆ! సో, చార్మినారే అనుకో నియర్ బై.
నియర్ బై చార్మినార్. ఒకసారి ఏరియా ఏదైనా చెప్తావా? అంటే లైక్ అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో కనుక్కుంటా.
నువ్వు చార్మినార్ దగ్గరికొస్తే walkable distance two minutes.
Two minutes.
అంతే.
ఏరియా
అరే ఏరియా ఉండదు. అ అక్కడ చార్మినారే వస్తది. ఇంకేం ఏరియా అంటారు?
ఏరియాలో ఏముండే?
అ అక్కడ ఏరియా ఏమంటారంటే మాక్స్
ఇది కూడా అబద్ధం చెప్పకమ్మా, నటించకు, మహానటి నటించకు.
అబ్బా! ఆ ఏరియా చార్మినారే అంటారు. ఇంకా అక్కడ ఏరియాకి పక్కన ఏరియాస్ అవన్నీ ఏమి ఉండవు. ఇంకా నీకు
పక్కా చెప్తున్నా, ఇది ఒకవేళ మీ ఏరియా చార్మినార్ కాకుంటే
ఇంకా నేను దూరం ఏరియా చెప్తా.
అది వాస్తవంగా చెప్పి ఎవరు రాడు నీ ఇంటికి.
ఆ!
నువ్వేమి అంత హీరోయిన్ కాదు, అంతేమి అంత ఫేమస్ కాదు, నీ ఇంటికి ఎవరు రాడు.
అబ్బా!
జస్ట్ నేను అడుగుతున్నా.
విను, నా ఏరియా చార్మినారే.
ఆ చార్మినార్ రే అంటే చార్మినార్ ఇంతే ఉండదు, పెద్దగా ఉంటుంది చార్మినార్.
కానీ నీకు అక్కడి నుం అద్ ద పక్కన ఏరియాస్ నీకు జెప్పాలి అంటే అది ఇంకా లాంగ్ అయిపోతదని చెప్తున్నా నేను.
ఆ ఏంగా చెప్పు, చెప్పు చెప్పే వరకు.
మూసారాంబాగ్.
ముషిరాబాగ్లో ఎక్కడ?
హ్మ్. అగో!
ఆ?
T V tower.
అది ఎక్కడ?
ఆ! మూసారాంబాగే.
ఒక ముషిరాబాగ్ టీవీ టవర్. సో అక్కడ నెక్స్ట్ కాలనీ పేరు మీది?
కాలనీ ఏమంటారు? మూసారాంబాగ్ ట్రాఫిక్ పోలీస్ పక్కలేనే. Traffic police station.
Okay, సో పక్కన flat number, house number?
అంతే. flat number ఏమంటారు? ఇండి ఇండిపెండెంట్ హౌసే.
ఓకే, దాని నెంబర్ చెప్పరా?
ఆ పక్కనొస్తే తెలిసిపోతది అందరికి.
అంటే బయట వేసి పెడతావా నీ నీ ఫోటో కానీ ఏదన్నా?
ఏంటిది? అరే అక్కడ అర్థమైపోతది. మెయిన్ రోడే గదా!
ఓకే, సో అడ్రస్ పక్కగా ఇదైతే కామెంట్లో అనేసుకోగలం మొత్తానికి అయితే.
two thousand percent. ఆ! కరెక్ట్.
ఓకే సార్, ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
Tenth fail.
నిజం చెప్పు.
అరే టెన్త్ ఫెయిలే నేను.
సో ప్రతి ఇంటర్వ్యూలో నువ్వు చెప్తున్నావు, కానీ మన ఇంటర్వ్యూ వల్ల ప్రతి దానికి ఆన్సర్ దొరుకుతుంది.
మరి ఆ!
నువ్వు నిజంగా చెప్పు, టెన్త్ వరకే నువ్వు చదువుకున్నావా?
టెన్త్ వరకే నేను చదువుకున్నది ఇదైతే నిజం. నువ్వు హండ్రెడ్ టైమ్స్ అడిగినా నేను ఇదే చెప్తా.
సరే, ఒకవేళ టెన్త్ కన్నా ఎక్కువ చదివితే లైఫ్ బిస్కెట్ అవుతుంది, నాశనం అవుతుంది, బిస్కెట్ అవుతావు, అంతా నువ్వు అనుకున్న అంతా పోతుంది.
కానీ, కానీ పోనీ.
ఓకే కదా? మరి ఏంది ఆ ఇంగ్లీష్ అంత పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నావు?
ఇంగ్లీష్ ఎవరికైనా వస్తది.
ఇప్పుడు నేను Mysore పని చేసిన తీసుకొని వస్తా, ఇంగ్లీష్ మాట్లాడమంటే మాట్లాడతాడా?
Fifth, fourth fourth class, third class వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు ఇంగ్లీష్.
నువ్వు ఫోర్త్ క్లాస్ ఇప్పుడు?
నేను చెప్తున్నా అట్లా.
సరే, నువ్వు టెన్త్ క్లాస్ వరకు చదివినావు, నిజంగా చెప్తున్నావు, ఇక్కడ కెరియర్ నాశనం అయిపోతుంది.
నిజం.
అరే నా కొన్ని చెప్పు, అర్థమైందా?
<chuckles>
ఏడ చదువుకున్నావు అది చెప్పు. నువ్వు ప్రతి ఇంటర్వ్యూలకే కాదు ఇది, మనం విత్ ఆన్సర్స్ ఇస్తున్నాం మనం. చెప్పు, ఎంతవరకు చదువుకున్నావు వాస్తవంగా చెప్పు.
అరే నేను టెన్తే.
పక్కా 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 నిజం చెప్పు.
పక్కా.
టెన్తే. నువ్వు ఇంటర్ ఏ కాలేజ్ చదువుకున్నావు కూడా ఇప్పుడు నేను చెప్తా.
చెప్పు.
ఆ? నువ్వు చదివింది ఇక్కడ హైదరాబాద్ అయితే కాదు, నువ్వు చదివింది వేరే దగ్గర చదివినావు.
హ్మ్.
విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను వాళ్ళకి చెప్తేనే మంచిది అది.
చెప్పుకో.
ఉం?
ప్రూఫ్స్ చూపి.
నాకు మీ బాయ్ ఫ్రెండ్ ఉండు.
అమ్మ! నాకు బాయ్ ఫ్రెండే లేడు.
ఆ? అయ్యో నిజంగా నేను నిజంగా ఈ టైం అయితే కాల్ పక్కా చేస్తాను, ముందు చెప్తున్నా. మరి పేరు చెప్పినాక నువ్వు ఫీల్ కావద్దు, అది కూడా చెప్తున్నా. సో ఇది ఇదైతే రికార్డింగ్ అవుతుంది, నేనైతే అసలు కట్ చేయ.
ఫస్ట్ నా చెవులో చెప్పు అది కరెక్టా కాదా అని. మళ్ళీ వేరే నేమ్స్ చెప్తే మళ్ళీ ఆహ్, తప్పయితది.
ఏం కాదు, అబ్బా!
కదా! వద్దు. వద్దు. వద్దు.
ట్రోల్స్ పెట్టి ఆ! ఆ! అని చెప్పినప్పుడేమో ఏం కాదు అప్పుడు. సరే నేను ప- నువ్వు చెప్పు మరి టెన్త్ చదివినావు, ఎంతవరకు చదివినావు?
ఏంటిది?
ఎంతవరకు చదువుకున్నావు?
టెన్త్ ఫెయిల్ నేను.
సరే. నేను మీ ఓన్ ఐడితో సహా చూపిస్తే అప్పుడు ఇక నేను చెప్తే గలీజ్ ఉంటుంది. నేను ముందే చెప్తున్నా నేనైతే.
చూపి.
ఒక ప్రూ ఆహ్, క్లూ ఇయ్యాలా?
హ్మ్. స్టార్టింగ్ నేమ్ చెప్పు.
నేను అవన్నీ చెప్పా, విత్ ప్రూఫ్ చూపిస్తా నేను.
ఇనిషియల్ చెప్పు, ఇనిషియల్. ఆ! ప్రూఫ్ నాకు చూపి ఫస్ట్.
ఆ వ్యక్తి ఏడుంటాడో కూడా నేను చెప్తా.
ఆ! చెప్పు.
ఆ, నాకు తెలిసి <laughs> ఓపెన్ అప్ నిజంగా ఓపెన్ అప్ అవుతున్నా నేను.
కా పేరు నాకు ఫస్ట్ చెప్పు, పేరు అదా కాదా అని నేను చెప్తా.
ఏం కాదు కదా! మరి ఎందుకంత భయపడుతున్నావు? బాయ్ ఫ్రెండ్ లేడుగా నీకు?
పేరు నాకు చెప్పు అంటున్నా ఫస్ట్.
అన్ని ఫేకే. మొత్తం ఫేకే. చెప్పేవన్నీ అబద్ధాలే. ఒక్కటి నిజం ఉండదు. ఆమె టెన్త్ పాస్ కాలే. అలా బాయ్ ఫ్రెండ్ కూడా నేను చెప్తా, ఇంటర్వ్యూ అయిపోయే లోపలే చెప్తా. ఎందుకంటే ఇప్పుడు చెప్తే మీకు అంత మజా ఉండదు కాబట్టి నిజంగా చెప్తున్నా. నువ్వు ఏమన్నా అనుకో నన్ను. నేను మాత్రం వాస్తవంగా విత్ ప్రూఫ్ ఫోటో కూడా పక్కన వేస్తా నేను.
ఏసుకో.
ఆ?
<clears throat> ఏసుకో.
Viewers మాట ఇస్తున్నావు అది వేసుకోమని చెప్పి.
ఏసుకో.
పక్కా.
టూ.
రైట్. సరే నువ్వు.